డోర్నకల్ మండలం చిలుకోడు గ్రామంలోని కృష్ణ ఫెర్టిలైజర్ షాప్లో నకిలీ పురుగు మందులు అమ్ముతున్నారంటూ రైతులు ఆందోళన. మిర్చి తోటలకు వైరస్ రావడంతో మొదటిసారి మంచి మందులు ఇచ్చి తర్వాతి నకిలీ మందులను ఫెర్టిలైజర్ షాపు యజమాని నాగరాజు అంటగడుతున్నారని రైతులు ఆరోపణలు చేశారు. వ్యవసాయ అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఫెర్టిలైజర్ షాప్లో ఎలక్ట్రో ఎండోఫిల్ ఒక రకం ఒరిజినల్, మరొక రకం డూప్లికేట్ రకం ఇచ్చి రైతులను మోసం చేయడంతో రైతులు కృష్ణ ట్రేడర్స్ షాప్ ముందు నిరసన వ్యక్తం చేశారు.
వీడియో తీస్తున్నావు రైతులు ఒక్కొక్క ఇంట్లో కూర కూడా ఉండకుండా ఉన్నారు. మిమ్మల్ని ఎందుకు నమ్ముకున్నాం మేము? ఎందుకు నమ్ముకున్నాం? మంచి వస్తు మాలాంటి వాళ్ళు చదువుకున్న వాళ్ళు రైతులు తక్కువ మంది, చదువు లేని వాళ్ళు రైతులు వచ్చి తీసుకో.
వాయిస్ కావాలి మాకు.
ఒక్క వెహికల్ కొనియద్దు, ఒక్క వెహికల్ కొనియద్దు.
నేను చెప్తా, ఇది అలక్టో అనే మందు అన్న కొరిలో
కలెక్టర్ గారి మీదే నమ్మకం ఉంది, లేదు. కలెక్టర్ గారు వచ్చి అప్పుడు కలెక్టర్ గారు హామీ ఇచ్చినారు
జరుగు తమ్ముడు, జరుగు జరుగు.
కాదు,
నీ డబ్బా ఆడ ఎంత పడుతుంది, ఈడ తెచ్చి ఎంత అమ్ముతారు? పిచ్చి పువ్వులు లంచోడకలు అనుకున్నాం మేము. ఏ నీ బాస్ ఎవడో పిలిపి పిలిపి ఈడు పిలిపి నువ్వు పిలిపి ఈడ.
జరుగు తమ్ముడు, జరుగు జరుగు.
అనే మందు ఇండోఫిల్ కంపెనీ ఈ నాగరాజు పెట్టలేరు చిలుకోడులో గ్రామ పంచాయతీ దగ్గర ఉంది ఒకటి fertiliser shop, Krishna traders. Electro సీజ్మేట్ కలిపి కొడితే ఇప్పుడున్న పరిస్థితుల్లో నల్లి, ఎర్రనల్లి, తామర పురుగు పోవడానికి అదొకటే మార్గం. దాన్ని అలుసుగా తీసుకొని ఒక బాక్స్ ఏమో ఒరిజినల్, ఒక బాక్స్ ఏమో డూప్లికేటు. ఆ విధంగా దగ్గర దగ్గర ఇక్కడ సుమారు ఇటు బూరుగుపాడు అయితేనే సిల్కోడు, సంకీస, గొల్లచెర్ల, ఈ చుట్టుపక్కల తండలు మూడు నాలుగు గ్రామ పంచాయతీలలో సుమారు ఒక రెండు మూడు వేల మంది రైతులు ఈ మందు కొట్టని రైతు లేడు. ఇదే విధంగా ఈరోజు ఒక యూట్యూబ్లో ఆ కంపెనీ వాళ్ళే పెట్టారు. ఏదేమని అంటే ఎలక్ట్రో మందుకి పైన లోగో ఇండోఫిల్ అని ఉంటుంది, కింద కూడా దాని యారో మార్క్ ఇస్తారు. ఇది ఒరిజినల్ మందు అనేది కంపెనీ వాళ్ళే యూట్యూబ్లో కూడా పెట్టారు. మేము కూడా వాస్తవం కూడా లోగో ఉన్న మందు కొడుతున్నామో మంచిగా పనిచేస్తుంది, లోగోలో ఎందుకు కొడుతున్నామో విపరీతమైన నల్లి, ఆ తామర పురుగు విపరీతంగా ఉంటుంది. కాబట్టి రైతులను ఇది అలుసు తీసుకొని నల్ల తామర, ఆ ఎర్ర నల్లి అలుసు తీసుకొని సుమారు ఒక రెండు మూడు వేల మంది రైతులు ఈ యొక్క ఎలక్ట్రో సీజ్మేట్ కలిపి కొట్టడం జరిగింది. సీజ్మేట్ ఓకే, అది కూడా ఇండోఫిల్ కంపెనీ, కానీ ఎలక్ట్రో మాత్రం దొంగ మందు అమ్మే అమ్మీరీలు. దయచేసి కలెక్టర్ గారు దగ్గరే ఇరవై మూడు కిలోమీటర్లు కూడా లేదు చిలుకోడు, రైతుల పక్షాన మీరే దిక్కు. ఒక్కొక్కరికి వాస్తవంగా ఈ సంవత్సరం వడ్లు లేవు, మిర్చి లేదు, రైతులు కష్టాలలో ఉన్నారు. కొంతమందికి రైతు బంధు మాఫీ అయింది, కొంతమందికి మాఫీ కాలేదు. వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు. కాబట్టి రైతులకి తక్షణమే స్పందించి ఉదయం పూట నుంచి ఇప్పుడు దాకా పాపం విలేకరులు ఒక యాభై అరవై మంది రావడం జరిగింది. కానీ ఇంతవరకు సంబంధిత వ్యవసాయ అధికారి కానీ ఏఓ గారు మాత్రం అందుబాటులో ఉన్నాడు. ఇంతవరకు మండలం నుంచి పన్నెండు కిలోమీటర్లే ఉంది, ఇంతవరకు వ్యవసాయ అధికారి కూడా రాలేదు. కలెక్టర్ గారు దీని మీద స్పందించి న్యాయం చేయాలని కోరుతున్నాం.
నీ పేరు? అన్న నా పేరు చెరుకుల రమేష్, తెల్లబండ తండ. ఈ మందు వచ్చేసి గురి వాసవి షాప్లో కొన్నా. దాంతోపాటు చిలుకూరులో కూడా నాగరాజు దగ్గర చాలా మంది కొన్నారు, అనేక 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 కొన్నారు. అది కురి వాసవి షాప్లో ఏం చేశా అంటే నాకు అప్పటికి డౌట్ వచ్చింది, అన్న ఫేక్ వస్తుందంట, ఇందులో ఒరిజినల్ మందా అంటే అన్న ఇది ఒరిజినల్ మందు నీకు గ్యారెంటీ, అందుకని యాభై రూపాయలు ఇరవై ఒక్క వంద యాభై రూపాయలకి ఇస్తున్నా అని చెప్పారు. మళ్ళీ వచ్చి చూసి స్కాన్ చేస్తే రావట్లే, స్కాన్ చూసి రావట్లే. అందుకని తెల్లారి సరే మందు స్ప్రే చేసిన తర్వాత తెల్లారి మళ్ళీ ఫోన్ చేసిన, నీకు డిస్ట్రిబ్యూటర్ నీకు మాకు ఇండో ఫిల్మ్ డిస్ట్రిబ్యూటర్ అబ్బా, ఇది మాకేం తప్పు కాదు, ఫేక్ కాదు, మా కంపెనీ నెంబర్ ఇస్తా నీకు, మాకు ఇచ్చిన అతని నెంబర్ ఇస్తా తిరుపతి అనేది. ఆయన కూడా మాట్లాడారు. మాట్లాడి ఏం చేశారంటే అన్న మీకు నెంబర్ మాకు డబ్బా పంపించండి, స్కాన్ చేసి పంపిస్తా అని చెప్పారు. స్కాన్ రాలే, ఇంతవరకు రెస్పాన్స్ రాలే. కురి వెళ్దామని నిన్న ఈవినింగ్ ఫోన్ చేశా. వాసేవాడు మాకేం రవికుమార్ అనేది వ్యక్తి, అతను ఫోన్ చేసి మా దగ్గర ఫేక్ ఏం లేదబ్బా, నువ్వు వస్తే రా, నీకు నేను ప్రూవ్ చేస్తా అని చెప్పారు. అంతలోనే చిలుకోడులో వచ్చారని చెప్పినప్పుడు ఈడికి వచ్చా. ఈడి వచ్చి చెప్పినా కూడా ఆ కంపెనీ అతనే ఈ డబ్బా ఫేక్ అని చెప్పారు. ఇది రైతుల పరిష్కారం జరగడానికి ఆడ కంపెనీ ఇస్తున్నాను. ఇది అలక్టో సీజ్మెంట్ అనేది రెండు కాంబినేషన్లు ఇస్తారన్న. అలక్టో అనేది ఫేక్ వచ్చింది, సీజ్మెంట్ అనేది అది తక్కువ ఐదు వందలకి వస్తుంది. ఇది ఓన్లీ నల్లిలకు, నల్లి అంటే ఎర్ర నల్లిలకే, బ్లాక్ త్రిప్స్ అయితే కాదు, ఫ్లవరింగ్ కొరకు. ఇది అయితే నల్లి కన్నా సీజ్మెంట్ అనేది ఫ్లవరింగ్ ఇస్తారు. ఈ మందు ఫేక్ మందు కొట్టినప్పటి నుండి తోట మొత్తం నల్లు. యాక్చువల్ గా ఒరిజినల్ మందు కొడితే గ్రోతింగ్ వస్తుంది, ఫ్లవరింగ్ వస్తుంది.
మొత్తం మాడిపోయింది,
ఈ ఫేక్ మందు కొట్టడం వల్ల మొత్తం మాడిపోయింది, ఇగురు మారిపోయింది, ఇగురు రావట్లే, ఫ్లవరింగ్ రావట్లే.
మాడిపోయింది
ఇప్పుడు పదివేలు పెట్టినా కూడా ఒక తోటకు పదివేల మందు ఒకసారి కొట్టినా కూడా ఇగురు రాని పరిస్థితిలో ఉంది.
మొత్తం. ఈ మందు చేయబట్టి మొత్తం మాడిపోయింది తోట, మొత్తం మాడిపోయింది.
ఇది ఇది దా అన్న.